ప్రస్తుతం వైసీపీకి లీగల్ సెల్తో జరిగే మేలు ఎంత అనేది ఇక్కడ రాజకీయ పరిశీలకులు వేస్తున్న అంచనా. వాస్తవానికి ఏ పార్టీకైనా కొన్ని వింగ్స్ అయితే ఉంటాయి. అలాంటి వాటిలో ఒకటి లీగల్ సెల్. ఇతర పార్టీల మాట ఏమో కానీ వైసీపీ టీడీపీల్లో అయితే లీగల్ సెల్కు ఎప్పుడు పని ఉంటుంది. నాయకులపై కేసులు, బెయిల్లు, వాదనలు, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు కేసులు సాగదీత, ఇలాగ లీగల్ సెల్ నాయకులు పని చేతులు ఎప్పుడూ ఉంటుంది. ఇప్పుడు వీరిని రాజకీయంగా ఉపయోగించుకునే ఆలోచన చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఆ దిశగా అడుగులు వేస్తున్నారు అనేది తాజాగా ఇప్పుడు వాళ్ళకి పురమాయించిన పని ఏంటి రాజకీయంగా అడుగులు వేయడం అంటే, త్వరలో ఏర్పాటు చేయబోతున్న యాప్ ఏదైతే ఉందో అందులో మొత్తం డేటాబేస్ మొత్తం ఎంటర్ చేయాలి అనేది. అంటే టీడీపీకి ఉన్న లీగల్ సెల్తో పోల్చుకుంటే వైసీపీ ఉన్న లీగల్ చాలా వరకు వీక్గా ఉంది అనేది మొన్నటి వరకు చెప్తారు మాట. ఎందుకంటే నెల్లూరుకి చెందిన <clears throat> మాజీ మంత్రి ఒకరిని జైల్లో పెడితే ఎప్పటి వరకు ఆయనకు బెయిల్ ఇప్పించలేకపోయారు అనేది, అలాగే బలమైన వాదనలు కూడా వినిపించలేకపోతున్నారనే విమర్శలు కూడా ఉన్నాయి. ఈ క్రమంలోనే టీడీపీకి చెందిన ఒక కీలక న్యాయవాదిని వైసీపీ నాయకులు సంప్రదించారట. ప్రస్తుతం ఇది చర్చల దశలో ఉందట. ఇక మరింత వీక్గా ఉన్న వైసీపీ లీగల్ సెల్ని ఇప్పుడు పార్టీ పరంగా రాజకీయాలకు వాడుకునేందుకు కూడా జగన్మోహన్ రెడ్డి రెడీ అయ్యారు అనేది, మరి వాళ్ళు ఏ మేరకు పనిచేస్తారనేది చూడాలి. అయితే Jagan చెప్పినట్టు లీగల్ సెల్ నాయకులు పార్టీ నేతలను వేధిస్తున్నారు, వారి పేర్లను ఆన్లైన్లో తమ యాప్లో నమోదు చేయాల్సి ఉంటుంది, బలమైన వాయిస్ వినిపించాలి, పార్టీ పరంగా ఎదురయ్యే సమస్యలను పరిష్కరించుకునేలా స్పందించాలి, అలాగే లీగల్ సెల్ నాయకులు కట్టు తప్పకుండా పార్టీ కోసం పనిచేయాలి. ఇవన్నీ Jagan పెట్టిన షరతులు. అయితే వీటిలో ఎన్నింటికి వాళ్ళు స్పందిస్తారు అనేది కూడా చూడాలి. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో లీగల్ సెల్ నాయకులకు బయట కూడా పని లేకుండా పోయింది అనేది వాళ్ళు చెప్తున్నారట. దీనిని వారు Jagan కూడా చెప్పారట. వైసీపీ లీగల్ సెల్లో ఉన్న న్యాయవాదులు కేసులు కూడా తగ్గిపోయినాయి అంటున్నారట. వారు స్వయంగా Jagan కే ఈ మాట చెప్పారట. తమ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా మేలు చేస్తామని చెప్పడం తప్ప Jagan దగ్గర వేరేదేం లేదు ఇప్పుడు ఆల్టర్నేటివ్, అదే చెప్పారు. కాకపోతే ఇప్పుడు సమస్యల మీద పోరాటం చేయాలి అని చెప్పింది ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి, ఎంతవరకు వైసీపీ లీగల్ సెల్ రాజకీయంగా Jagan కి ఉపయోగపడుతుంది అనేది రేపు ఆ యాప్ ఓపెన్ అయిన తర్వాత నిజంగా Jagan 2.0 స్టార్ట్ అయితే అప్పుడు తెలుస్తుంది.